Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, సమస్తానికి, సర్వానికి, ఈ వర్తమాన క్షణంలో ఉన్న ఐశ్వ చైతన్యానికి, నా స్వయానికి నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. మరి రోజులాగానే ఈరోజు కూడా మనం వర్తమాని భవ ఆ బుక్ ద్వారా ఎంతో జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మాస్టర్స్. ఉనికిలోని భాగంగా స్వీకరించవలసిన సమస్యలు మన సమస్యలు మనసు ప మనసుపరమైనవి, మనోనిర్మితం అని మనోనిర్మితమని బ్రతకటానికి కాలం అవసరం కాలం అవసరం. వర్తమాన వాస్తవంలో అవి బ్ర బ్రతక బ్రతకలేవు. ఈ క్షణంపై మీ ధ్యాసను కేంద్రీకరించి ఇప్పుడు ఏ సమస్య ఉందో నాకు చెప్పండి. నాకు ఏ సమాధానము రావట్లేదు. ఎందుకంటే మీ ధ్యా మీ ధ్యాసంతా పూర్తిగా ఈ క్షణంలోనే ఉంటే సమస్య ఉండటం అనేది అసంభవం. ఒక్క పరిస్థితిలో ఒక పరిస్థితితో వ్యవహరించడము లేదా దాన్ని స్వీకరించడము చేయాలి, అంతే. ఎన్ ఒక పరిస్థితిలో వ్యవహరించడము లేదా దాన్ని స్వీకరించడము చేయాలి, అంతే. ఎందుకని దాన్ని సమస్యగా మారుస్తున్నారు? దేన్నైనా సమస్యగా ఎందుకు మార్చాలి? జీవితం జీవితం తనంతట తానే స సవాలుగా లేదా దీన్ని గురించి మీకు సమస్యలు కావాలి. మనసును ఎరుకలేకపోవడాన్నే సమస్య. మనసులో ఎరుకలేకపోవడమే సమస్య అంట. ఇష్టపడుతున్నది ఎందుకంటే అవి మీరు ఫలానా అనే గుర్తింపును ఇస్తాయి. అంటే మీరు ఎందుకు ఇష్టపడుతున్నారు అని అంటే, మీరు ఒకదాన్ని మీరు ఫలానా అని మీకు గుర్తింపుని ఇస్తారు కాబట్టి దాన్ని మాత్రం ఇష్టపడుతున్నారు, లేకపోతే మీరు ఇష్టపడే వాళ్ళు కాదు అని చెప్తున్నారు. ఇది మామూలుగా జరుగుతుంది. పైగా పిచ్చితనం కూడా సమస్య. అంటే మానసికంగా ఒక పరిస్థితిలో ఉంటూ దాని పట్ల ఇప్పుడు ఎలాంటి చర్య తీసుకునే అవకాశం కానీ నిజమైన ఉద్దేశం కానీ లేకపోవడం లేకపోవడం వల్ల లేకపోవడం వల్ల అచేతనంగా దాన్ని మీ మీ దాన్ని మీ నేను అన్న భావంలోని భాగంగా చేసుకోవడం మీ జీవిత పరిస్థితి పట్ల మీరెంత ఉద్రిక్తులయ్య అయ్యారంటే జీవిత వివేకాన్ని, ఉనికిని, వర్తమానాన్ని కోల్పోతారు. లేదా ఈ క్షణంలో మీరు చెయ్యగల ఒక్క పని ఒక పనిపై ధ్యాసను పెట్టే బదులు భవిష్యత్తులో చేయబోతున్న లేదా చేయవలసిన చేయవలసిన వంద పనుల పిచ్చి పిచ్చి బరువును అనవసరంగా మనసులో మోస్తుంటారు. అంటే ఈ క్షణంలో మనకి నీకేం కావాలా అన్నది తెలిసినప్పుడు ఆ ఒక్కదానిపైనే మనసు పెడితే సరిపోతుంది కదా. ఇంకా ఫ్యూచర్లో ఏం చేయాలని వంద వాటిపైన మనసు పెట్టి పిచ్చిగా ఆలోచించే బదులు అని అంటున్నారు. సమన్వయం సృ సమన్వయం సృష్టించినప్పుడు బాధను కూడా సృ బాధను కూడా సృష్టించుకుంటారు. సమన్వయాన్ని ఎప్పుడైతే సృష్టించుకుంటారో అప్పుడే మీరు బాధను కూడా సృష్టించుకుంటారు అని చెప్తున్నాడు. మీరు తీసుకోవాల్సిందల్లా ఒక సాధారణ ఎంపిక, ఒక సాధారణ నిర్ణయం. ఏమి ఏమి జరిగి ఏమి జరిగినా నా పట్ల నేనిక బాధను సృష్టించుకోను. ఇది చాలా గొప్ప నిర్ణయం కదండి. అంటే ఏమి జరిగినా పర్వాలేదు, జరగని జరిగితే జరిగింది కాక, అయినా నేను నా పట్ల అయితే నేను బాధను సృష్టించుకోను, బాధను సృష్టించుకోను అని మనం చెప్ప అనే డెసిషన్ తీసుకోవాలని చెప్తున్నారు. జరిగిన నేనిక సమస్యలను సృష్టించుకోను, నేనిక సమస్యలను సృష్టించుకోను. ఇది చాలా సాధారణ ఎంపిక అయినా ఎంతో తీవ్ర ప్రభావం కలిగి ఉంటుంది. చూసారా? అంటే నా పట్ల నేను ఎలాంటి సమస్యను నేను సృష్టించుకోను అన్న విషయం చాలా చాలా చిన్నదిగా మామూలుగా అనిపించిన ఎంతో ప్రభావం మన మీద కలిగి ఉంటుందంట. దుఃఖంపై వి విరక్తి కలిగి నిజంగా వి విసిగిపోయే విసిగిపోతే కానీ మీరు నిర్ణయం తీసుకోరు. ఈ క్షణంలోని శక్తిలో ఈ క్షణంలో శక్తిలోకి ప్ర ప్రవేశించి కానీ మీరు దాన్ని అనుసరించలేరు. అంటే ఈ వర్తమాన క్షణంలోకి మనం ప్రవేశిస్తే కానీ దాన్ని మీరు అనుసరించలేరు అని చెప్తున్నారు. స్వీయ వ్యతిరేకతతో మీరు అందమైన భూమిని, మీలోని అంతర్స్థలాన్ని, సమిష్టి మానవ మానసికతను కలు కలుషి కలుషితం చేస్తారు. ఆకస్మిక ఆకస్మికపు చావు బ్రతుకుల పరిస్థితిలో మీరు ఎప్పుడైనా ఉండి ఉంటే అది సమస్యే కాదన్న విషయం మీకు తెలిసి తెలిసేది కనుక తెలిసేది. మనసుకు మూర్ఖంగా దాన్ని సమస్యగా మార్చేంత సమయం అక్క మార్చే సమయం అక్కడ లేదు. అత్యవస అత్యావశ్యకమైన స్థితిలో మనసు ఆగిపోతుంది. మీరు పూర్తిగా ఈ క్షణంలో, వర్తమానంలో ఉంటారు. అనంతమైన శక్తి అప్పుడు మిమ్మల్ని వరిస్తుంది. చాలా వివే చాలా వివేదాల ప్రకారం సామాన్యమైన మనుషులు హఠాత్తుగా చ ఆశ్చర్యం కలిగించే సహ సాహస కృత్యాలు చేయగలిగింది ఇందుకే. ఏ అత్యవసర స్థితిలోనైనా మీరు బ్రతికినా లేదా బ్రతకలేకపోయినా ఏ విధంగానూ అది సమస్య కాదు. సమస్యలు కేవలం భ్రమలని నేను చెప్తే చాలామందికి కోపం వస్తుంది. వాళ్ళు స ఫలానా అనే భావనను వాళ్ళ నుండి తీసివే తీసేస్తూ బెదిరిస్తున్న వాడిని అవుతున్నాను. వాళ్ళు అబద్ధపు నేను అన్న ఎరుకపై అలా అలా సమయం వెచ్చించారు. చాలా సం చాలా సంవత్సరాల పాటు వాళ్ళను వాళ్ళు వాళ్ళను వాళ్ళు చాలా సంవత్సరాల పాటు తమ సమస్యలు, బాధలతో అచేతనంగా గుర్తించుకున్నారు. అవి లేకుండా వా ఇక వాళ్ళు ఎవరు అవుతారు అంటే, ఏవైతే బాధలు సమస్యలకి కారణమో వాటితోనే నేను నేను అని వాళ్ళు గుర్తింపబడ్డారు. ఇప్పుడు అవి తీసేస్తే మా వాళ్ళు నేను ఎలా చెప్పుకోగలరు అనే భయం వాళ్ళకి అని చెప్తున్నారు. ఇలా చాలా వరకు సమస్యలు చెప్పేది, ఆలోచించేది, చేసేది భయంతో ప్రేరేపితమై ఉంటుంది. వర్తమానంలో ఉండలేకపోవడం, భవిష్యత్తుపై కేంద్రీకరించడంతో అది ముడిపడి ఉంటుంది. ఈ క్షణంలో సమస్యలు ఏమీ లేవు కనుక భయం కూడా ఉండదు. ఈ క్షణంతో మీరు వ్యవహరించవలసిన పరిస్థితి ఏర్పడి వర్తమాన క్షణపు పొరలో ఉంటే మీరు తీసుకునే చర్య స్పష్టంగా, సూటిగా ఉంటుంది. అది చాలా ఫలవంతం ఫలవంతమైనది ఫలవంతమైనదిగా ఉంటుంది. అది గతం యొక్క గతం యొక్క నియంత్రి నియంత్రిత మనసు నుండి వచ్చే ప్రతి చర్య కాకుండా సందర్భానుసారం సహ సందర్భానుసారం సహజ సహజ జ్ఞాన సహజ జ్ఞాన ప్రత్యుత్తరమై ఉంటుంది. ఇతర సందర్భాల్లో కాల నియమిత కాల నియమిత మనసు ప్రతిచర్య జరుగుతున్న చో జరుగుతున్న చోట మీరు ఏమీ చేయలేకపోవడమే శ్రేయస్కరం అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఈ క్షణంలో కేంద్రీకృతమై ఉంటారు. చైతన్య పరిణామపు చైతన్య పరిణామపు ఉధృత పురోగమనం. ప్రశ్న: మీరు వివరించిన మనసు కాలా మనసు కాలాల నుంచి స్వేచ్ఛ స్థితి యొక్క రక్షణ క్షణిక క్షణికానుభవం నాకు కొన్నిసార్లు కలిగింది. కానీ భూత భవిష్యత్తులు ఎంత బలంగా ఉన్నాయంటే వాటి నుంచి భయపడలేకపో భయపడ భయపడలేకపోతున్నాను. జవాబు: మానవ మానసికతల మానసికతలలో చైతన్యపు కాలపరిమితి వైఖరి చాలా లోతుగా లోతుగా పూ పూడుకుపోయి ఇక్కడ మనం గొప్ప మార్పు చేస్తున్నాము. పదార్థ రూప భిన్నత్వపు స్వప్నం నుంచి చైతన్యపు మేల్కొలుపు. కా కాలాంతం యుగా యుగ యుగాలుగా మానవ జీవితాన్ని నియంత్రించిన మానసిక వైఖరులను చే త్యజించు త్యజించుతున్నాము. ఈ మానసిక పదార్థాలు చాలా పెద్ద ఎత్తున ఊహ ఊహకందని దుఃఖాన్ని సృష్టించాయి. చెడు అనే పదాన్ని నేను ఊహించిన ఊహించట్లేదు ఊహించట్లేదు చెడు అనే పదార్థాన్ని నేను ఊహించట్లేదు. దాని అచేతనం లేదా వెర్రితనం అని పిలిస్తే ఎంతో సహజకరంగా ఉంటుంది. ప్రశ్న: చైతన్యపు పా చైతన్యపు పాత వైఖరి లేదా అచేతనత్వాన్ని త్రే అచేతనత్వాన్ని త్రే త్రెంచ తెంచడం ఇది మనం తప్పనిసరిగా చేయవలసిందేనన్నా చేయవలసిందేనన్నా లేదా మన ప్ర ప్రమేయం లేకుండానే అది జరిగిపోతుందా? అంటే ఈ మార్పు అనిర్వర్య అనివార్యమేనా ఈ మార్పు అనివార్యమేనా? జవాబు: అది చూస్తే దృ చూసే దృష్టిపై ఆధారపడి ఉంటుంది. వాస్తవానికి చేయడం, జరగడం అనేవి ఇక్కడే ప్రక్రియ. మీరు చైతన్యపు పూర్ణత్వంతో పూర్ణత్వం సారీ పూర్ణత్వంలో భాగమే కనుక వాటిని విడదీయలేరు. కానీ అది అనిర్వరణీయ అనిర్యమైనది కాదు, అప అప్రయత్నంగానూ కాదు. ఇందులో మీ ఈ మీ మద్దతు అనేది ఎంతో ముఖ్యం. మన భాగం అది చైతన్యపు పరిమాణంలో అతి ఉధృత పురోగమ ఉధృత పురోగామి. పైగా మానవులుగా మన జాతి మన జాతి జీవి జీవించడానికి గల ఏకైక అవకాశం. ఉనికిలో ఆనం ఉనికిలో ఆనంద మానసిక ఆనంద మానసిక కళాన్ని వశపరుచుకోవడానికి సమ్మతించ సమ్మతించారన్న విషయం మీ ఎవ మీ ఎరుకలోకి రావటానికి ఈ సులభమైన పద్ధతిని ఉపయోగించండి. మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, నేనిప్పుడు చేస్తున్న పనిలో ఆనందం, హాయి, తేలికదనం ఉన్నాయా? ఇవి లేకపోతే కాలం వర్తమానం క్షణాన్ని కప్పేస్తుంది. జీవితం భాగం జీవితం భారంగా, పెనుగులాటగా కనిపిస్తుంది. ఆనందం, హాయి, తేలికదనం మీరు చేస్తున్న పనిలో లోపిస్తే మీరు చేస్తున్న పనిలో లోపిస్తే అనర్థం ఆ పనిని మార్చాలని కాదు, ఎలా అనేదాన్ని మార్చితే ఎలా అనేదాన్ని మార్చితే సరిపోతుంది. ఎప్పు ఎలా అనేదాన్ని మార్చితే సరిపోతుంది. ఎప్పుడూ కూడా ఏమిటన్నా ఎలా అనేది ఎంతో ముఖ్యమైనది. మీరు చేస్తున్న పని నుంచి వచ్చే ఫలితంపై కన్నా దాన్ని చేయడంపై ఎక్కువ శ్రద్ధ పెడగ పెట్టగలిగార పెట్టగలరేమో చూడండి. ఈ క్షణం మీకు అందిస్తున్న దానిపై పూర్తి శ్రద్ధ వహించండి. ఉన్నదాన్ని పూర్తిగా స్వీకరిస్తున్న వారు అవుతారు. ఎందుకంటే ఒక్క విషయం పట్ల పూర్తి శ్రద్ధ వహించి అదే సమయంలో దాన్ని అవరోధించడం జరగదు. ఎప్పుడైతే ప్రస్తుత క్షణాన్ని గౌరవిస్తారో ఉన్న దుఃఖాన్ని పోరాటం జ పోరాటం జరిగి జరిగి జీవితం ఆనందంగా హాయిగా సాగిపోతుంది. వర్తమాన క్షణపు ఎరుకతో ఇమిడి ఉంటారు. చాలా మామూలు పనిలో కూడా ప్రేమ భద్రతలు చుట్టుముట్టాడుతాయి. కనుక కర్మ యొక్క ఫలాన్ని ఆశి కర్మ యొక్క ఫలాన్ని ఆశించవద్దు. కేవలం చేస్తున్న కర్మపైనే మీ ధ్యాసను ఉంచండి. ఫలితం దానంతట అదే వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక. Hello my dear friends and master.